భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ తరఫున ఉమ్మడి కర్నూలు జిల్లాలో కరోనా సందర్భంగా రద్దు చేసినటువంటి ప్యాసింజర్ ఎక్స్ప్రెస్ రైళ్లను కూడా నడపాలని చెప్పేసి ప్రధానమైనటువంటి డిమాండ్తో 2 రోజుల పాటు సంతకాల సేకరణ కార్యక్రమాన్ని చేపట్టాం. మరి ఈరోజు ఉమ్మడి జిల్లాలో అన్ని రైల్వే స్టేషన్లు ధర్నా జరుగుతూ ఉంది. ఈ సందర్భంగా భారత రైల్వే శాఖని ఈ సందర్భంగా ప్రశ్నిస్తూ ఉన్నాం. ఇక్కడ రైల్వే శాఖ బ్రిటిష్ కాలం నుండే ఇక్కడ ఉన్నటువంటి రైల్వే లైన్ ఏర్పాటైంది. ఇక్కడ సికింద్రాబాద్కు, గుంటూరుకు, బళ్ళారి, హుబ్లీకి రైల్వే లైన్ నడుస్తూ ఉందంటే, బొంబాయి వరకు, చిన్న చిత్తూరు వరకు ఆ లైన్ నడుస్తూ ఉందంటే ఇక్కడ ఉన్నటువంటి కష్టజీవులు ఆనాడు తమ భూముల్ని కూడా త్యాగం చేశారు. మాకంతా కూడా ఈ ప్రాంతాల్లో రైలు నడిస్తే మాకు సౌకర్యం ఉంటుందని చెప్పేసి పేద ప్రజానికం కూడా ఆలోచన చేశారు. వారి త్యాగాలతోనే రైల్వే శాఖ ప్రారంభమైంది, రైల్వే లైన్ ఏర్పాటైంది. అయితే దురదృష్టవశాత్తు నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన డబ్బున్నటువంటి వారికి కొమ్ము కోసేదానికి, అదానీ అంబానీ లాంటి కార్పొరేట్ వ్యాపారుల కొమ్ము కాసేదానికి ఆయన యొక్క విధాన నిర్ణయాలు ప్రారంభమైనాయి. ప్రత్యేకంగా ఉన్నటువంటి రైల్వే బడ్జెట్ను దాన్ని రద్దు చేసి ప్రభుత్వంలో వీళ్ళు దాన్ని విలీనం చేసుకుని ఇక్కడ ఉన్నటువంటి రైల్వే అధికారులను నామమాత్రంగా చేసి వీరిచ్చే ప్రజల నుంచి విజ్ఞాపనలను ఏమాత్రం పట్టించుకోకుండా డబ్బున్నటువంటి వాళ్ళకే సేవలు చేస్తూ ఉన్నారు. సొమ్మొకరిది సోకొకరిది అనే పద్ధతుల్లో ఈ రైల్వే శాఖ ఇక్కడ ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం వ్యవహారం నడుస్తూ ఉంది. అందుకే భారత కమ్యూనిస్ట్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇక్కడ ఉన్నటువంటి అనేక మంది కూడా చిరు వ్యాపారులు, రోజువారీ ఉద్యోగులు, చిన్న చిన్న ఉద్యోగాలు చేస్తున్న యువకులు, చదువుకునే విద్యార్థులు, వ్యవసాయ కూలీలు, భవన నిర్మాణ కార్మికులు, రైతులు, వ్యవసాయ వలస కూలీలు, వీళ్ళందరూ కూడా మరి అత్యల్ప ఆదాయంతో జీవిస్తున్నటువంటి ఈ ప్రాంతం ఇది. అదేవిధంగా 4 సంవత్సరాలు ఒక్క సంవత్సరం కూడా పంటలు పండనేటువంటి పరిస్థితి ఉంది. అందుకే ఇలాంటి కరువు ప్రాంతాల్లో మరింత ప్రాధాన్యతతో ప్యాసింజర్ రైలు నడపాలి. అన్ని జిల్లా కేంద్రాలకు అనుసంధానంగా ప్యాసింజర్ రైలు నడుపుతో పాటు కర్నూలుతో పాటు డోన్ మీదుగా ఎక్స్ప్రెస్ రైళ్లను విజయవాడకి, విశాఖపట్నం వరకు కూడా రైళ్ల కనెక్టివిటీని కూడా పెంచాలని చెప్పేసి మేము సిపిఐ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇక్కడ ఉన్నటువంటి డోన్ రైల్వే స్టేషన్లో మరి ఇక్కడ గుంటూరు నుంచి గుంటూరు వరకు ప్రారంభమయ్యేటువంటి ప్యాసింజర్ రైలు దాన్ని 5వ నెంబర్ ప్లాట్ఫారం పెడతా ఉన్నారు. మరి రైళ్ల సంఖ్య పెద్ద ఎత్తున ఉన్నప్పటికీ కూడా రైల్వే ప్రయాణికులు పెద్ద ఎత్తున ప్రయాణం చేస్తున్నప్పటికీ ఇప్పటిదాకా లిఫ్ట్ సౌకర్యం లేదు, రోప్వే సౌకర్యం లేదు, రైల్వే ప్లాట్ఫారం దాటడానికి అనుసంధానమైనటువంటి నిర్మాణం సక్రమంగా లేదు. అందుకే భారత కమ్యూనిస్ట్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, దాన్ని సౌకర్యవంతంగా తీర్చిదిద్దండి. వృద్ధులకు, వికలాంగులకు వారికి సౌకర్యంగా ఉండే విధంగా ఈ ప్లాట్ఫారాలను తీర్చిదిద్ది వారు ప్రయాణం చేసేటువంటి పద్ధతుల్లో ముఖ్యంగా ఈ డెమో రైళ్లన్నిటి కూడా, డెమో రైళ్లలో పేద ప్రజలు ఇక్కడ ఉన్నటువంటి ప్రయాణం చేసేటువంటి మహిళలకు లెట్రిన్ సౌకర్యంగా లేదు, టాయిలెట్ సౌకర్యంగా లేదు. ఇవన్నీ కూడా టౌన్లలో, సిటీలలో 4-5 కిలోమీటర్ల మధ్య నడిచేటువంటి డెమో రైల్ని 13 కిలో ఒక్కొక్క రైల్వే స్టేషన్ 13 కిలోమీటర్ల దూరం నడిచే దాంట్లో మీరు డెమో రైలు నడుపుతారా? దాని లెట్రిన్ సౌకర్యం ఏర్పాటు చేయరా? ఇది ఏమాత్రం క్షమించరానిది. ఇది పేద ప్రజలు పన్నులు కడతా ఉన్నారు, వాళ్ళు భూములు త్యాగం చేశారు. వారి ఇక్కడ ఉన్నటువంటి రైల్వే శాఖలో ఉన్నటువంటి కింది ట్రాక్ మెన్ నుంచి అధికారుల వరకు కూడా వారు చేసే శ్రమ వల్లనే రైల్వే శాఖ లాభాలు నడుస్తూ ఉంది. నరేంద్ర మోడీ మెహర్బాన్ కోసము ఇక్కడ ఉన్నటువంటి రైల్వే మంత్రి యొక్క వారి యొక్క చెప్పుచ్చే వారి యొక్క అధికార దాహంతోనే ఇక్కడ రైల్వే శాఖ డెవలప్ కాలేదనేటువంటి విషయాన్ని గుర్తుంచుకొని తక్షణమే కరోనా సందర్భంగా నడిచినటువంటి ఎక్స్ప్రెస్ రైళ్లను, ప్యాసింజర్ రైళ్లను పునరుద్ధరించండి, రైల్వేలో సౌకర్యాలు కల్పించండి. ఆ రకంగా ఈ సమస్యలు పరిష్కారం చేయకపోతే భారత కమ్యూనిస్ట్ పార్టీ తరఫున పెద్ద ఎత్తున ఉద్యమాలు ఉధృతం చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా సిపిఐ తరఫున మేము హెచ్చరిస్తా ఉన్నాం.